నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. ఇంతకు నేనెవరు, ఎవరికి ఏమి కానా? తన తండ్రి చనిపోయిన తర్వాత దాదాపు 4 దశాబ్దాల పాటు తాను పడ్డ శ్రమ, పడ్డ అవమానాలు, మోసిన నిందలు అన్నీ కూడా బుడిద పూసల పన్నీరేనా? తండ్రి చనిపోయిన తర్వాత తను ఒంటరి చేసి వదిలేశారు. ఇప్పుడు కూడా తన ఆపదలో ఉంటే కూడా అందరూ ఒంటరినే చేశారు, కన్న తల్లితో సహా. అంటే తాను ఒంటరా, తన అనాథ, తానెవరు అనే ప్రశ్న ప్రస్తుతం ఆ సమర్థుని జీవయాత్ర అనుకున్న కథామాలికని ఈ సంఘటన సమాహారంలో మన హీరోకు వస్తున్న ఆలోచనలు అతని బుర్రను తొలిచేస్తున్నాయి. ఎన్నో నిందలు మోసిండు, ఎన్నో అవమానాలు భరించిండు, తన కోసం కాదు తన వాళ్ళ కోసం. తన బతుకును త్యాగం చేసిండు. అది కాకపోతే ఏంటంటే నేను ఇది చేస్తున్నాను ఎవరికి చెప్పుకోలే. అది తన తండ్రి నుంచి వచ్చిన సంస్కారం తనకి. తన తండ్రి మానసికంగా అనుభవిస్తున్న బాధలు తన వాళ్ళకు చెప్పుకోలే, వాళ్ళు బాధపడతారని. మన కథానాయకుడు కూడా తన తండ్రి చనిపోవటానికి ముందు గుండెల్లో ఏదో బాధ వస్తే చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి ఓదారుస్తుంటే హీరోని లేపనివ్వలే. అతను చూస్తే భరించలేడు, బాధపడుతున్నాడు. అంటే తన బాధ తన వాళ్లకు కలగొద్దు అనేది తండ్రి ఆలోచన, ముఖ్యంగా కొడుకు. ఆ మనస్తత్వమే మన హీరోకి వచ్చింది. ఆ మనస్తత్వమే ప్రస్తుతం మన హీరోని, అంటే మన కథానాయకుడిని ఇబ్బందుల పాలు చేసి కంటి మీద కునుకు లేకుండా మానసిక సంఘర్షణ జరుగుతున్న పరిస్థితికి దారితీసింది. అతని ఆలోచన ఒకటే, నేనెవరు అనే ఒక ప్రశ్న. ఎందుకంటే తండ్రి చనిపోయిన రోజు తాను 10వ తరగతిలో ఉన్నా కూడా తన తల్లి తన మర్దితో తలగూరి పెట్టించింది తప్ప కొడుకు చేత కాదు. అంటే తన కొడుకు కూడా తన ఆపదలో ఉన్నప్పుడు ఒక వ్యక్తి మన కథానాయకుడిని లంజగొడక లంజగొడక అంటూ నొక్కి నొక్కి మరీ మాట్లాడుతుంటే తల్లి మాట్లాడలేదు, చెల్లి మాట్లాడలేదు. అప్పుడు హీరో కలిగిన బాధ ఏంటంటే, నిజంగా ఆ తండ్రి కొడుకును కాకుండా చేసిర్రు, ఈ తల్లి కూడా కొడుకును కానా? అందుకే నాన్న పోయిన కానించి నన్ను అందరూ ఒంటరిగా వదిలేసిండ్రా, నా మాన నన్ను బతకమని. అయినా సరే ఎక్కడ తప్పటడుగు వేయకుండా పరిస్థితులకు తల వంచుతూ దయాదులు ఎదుర్కొంటూ తన వాళ్ళెప్పుడు బజారుకెక్కకుండా తను మాత్రమే బజారుకెక్కి పెద్దవాళ్ళని నిలదీసిండు.
కొన్నిసార్లు పరుష పదాలు కూడా మాట్లాడేలా చేసింది పరిస్థితులు. అయినా చేసిండు. అది తప్పు అని తెలుసు, పాపం అని తెలుసు, తను అనుభవించిండు వాటిని మన హీరో. అలాంటి స్థితిలో 40 సంవత్సరాలు కష్టపడితే తను కడ్డ కష్టమంతా ఏమైంది? ఈరోజు ఎందుకు జీరో బ్యాలెన్స్తో నెట్ రోడ్డు నిలబడ్డాడు? ఎందుకు కారణమైంది? ఇలాంటి ప్రశ్నలన్నీ హీరోని కలిచివేస్తుంటే ఒక చెట్టు కింద కూర్చొని ఏదో సుదీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన వాళ్ళ దోస్తు భుజం తట్టి, ఏరా ఏటి వీడికి వచ్చినందుకు, మాతో కలిసి ఉంటావని కదా, మళ్ళీ ఇక్కడ ఒంటరైనా, దా అమ్మ పిలుస్తుంది భోజనం చేద్దాం అంటూ భుజం తట్టడంతో ఈ లోకంలోకి వచ్చిన మన హీరో సరిపదా అంటూ స్నేహితుతో కలిసి భోజనానికి బయలుదేరాడు. అసలు ఈ హీరోకున్న కథ అప్పుడు అనుకుంది ఏంటంటే, అతను తనకు వచ్చిన కష్టాలకి కారణం తాను అని. ఎందుకంటే తను చేసిన ఏ పని కూడా చెప్పుకోలేదు, బాధపడ్డా చెప్పుకోలే, సుఖపడ్డా చెప్పుకోలే, కష్టపడ్డా చెప్పుకోలేదు. ఎందుకంటే తన వాళ్ళు బాధపడతారేమో అని సంతోషాలు మాత్రమే చెప్పిండు. ఆ సంతోషాలకు ఇప్పటికీ హీరో సంతోషంగా ఉన్నాడు ఇన్ని బాధల్లో కూడా అని తన కుటుంబం అనుకుంటుంది తప్ప, వాడు ఇప్పుడు పడుతున్న కష్టాలేంటి అనే ఆలోచన కూడా ఇప్పుడు కూడా లేదు. అంటే తండ్రి పోయినాక 40 సంవత్సరాలుగా వీడు బాగుండు, వీడు ఎవరిని పట్టించుకోడు అనే ఒక అపవాదు అతని మీద వేసి తామే కరెక్టు వాడు రాంగు అనే ఒక ధోరణిలో ఉన్నది. అని ఇది తోబుట్టువులు కన్న తల్లి కూడా తాను ఎంత చేసినా కూడా ఒక గుర్తింపు లేదే అన్న మదన పడుతున్న మన హీరోకు అప్పుడు అనిపించింది, అసలు నేనెవరు అనే ప్రశ్న కంటే ముందు నేను ఏం చేసినా అనేది ముందు చెప్పుకోవాలి. చెప్పుకోకపోతే, ఎందుకంటే ఈరోజు గుండు పిండి కూడా ప్రచారం కావాలి. కానీ జీవితాన్ని మొత్తం త్యాగం చేసిన మన కథానాయకునికి అలాంటి ప్రచారం లేదు కాబట్టే ఈరోజు కూడా ఈ స్టేజ్లో కూడా నేనెవరు అనే ప్రశ్న వేసుకోవటం, నేను సమర్థున్నా అసమర్థున్నా తేల్చుకోని స్థితిలో ఉండటానికి కారణం అంటే ఏంటంటే, మనం ఏం చేసినా రవ్వంత చేసినా కొండంత చెప్పుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజుల్లో. ఇది కలికాలం కాబట్టి. కాబట్టి తన కథ చెప్పాలి అనే నిర్ణయానికి వచ్చి స్నేహితుని వెంట భోజనానికి వెళ్ళిండు మన కథానాయకుడు.